సలూన్ని మొత్తం ఒకసారి రినోవేట్ చేయించాలి బేబీ.
సరే చేపిద్దాంలే.
లంచ్ చేసావా?
ఇంకా లేదు, ఆయుష్ గడి కోసం వెయిటింగ్. నువ్వు?
నేను ఐరా కోసం వెయిటింగ్.
సరిపోయిందిలే.
ఏమైంది, చెప్పావా ఆయుష్కి మొత్తం ఐరా గురించి?
మొత్తం డీటెయిల్డ్గా చెప్పాను.
ఏమన్నాడు మరి?
Thanks రా అని చెప్పి వెళ్ళిపోయాడు.
థ్యాంక్సా? ఎందుకంట?
ఐరా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకంట.
హే సరిగా చెప్పు.
అదేమా, ఆడెవడో ఎదవ కోసమే అంత చేసిందంటే తనని బాగా చూసుకున్న వాడి కోసం ఇంకెంత చేస్తుందో అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
100% సెట్ అవ్వదు అది.
ఆ ఎదవకి నేను కూడా అదే చెప్పా, కానీ వాడు వింటలేదు.
అవును, ఆయుష్కి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లేదా?
లేదు, వాడు ఇప్పటివరకు రిలేషన్షిప్లోనే లేడు.
అదేంటి?
ఏమో, కానీ వాడికి లవ్ అంటే మాత్రం చాలా ఇష్టం. వాళ్ళ అమ్మా నాన్నలది లవ్ మ్యారేజ్. చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూనే పెరిగాడు. పాపం వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత ఆ వచ్చే అమ్మాయిలో వాళ్ళ అమ్మను వెతుక్కుంటూ అలా ఉండిపోయాడు.
అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
అవును బేబీ, తెలుసుకోవాలి. కానీ ఎలా?
నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటి చెప్పు.
ఐరా వస్తుందని చెప్పకుండా ఆయుష్ నువ్వు తీసుకునిరా, ఆయుష్ వస్తున్నాడని చెప్పకుండా ఐరా నేను తీసుకుని వస్తా. కలిసాక కో ఇన్సిడెంట్స్ అని చెప్పేద్దాం, ఏమంటావు?
బేబీ నువ్వు జీనియస్ బేబీ. మా బంగారానికి అన్నీ తెలివితేటలే.
Thank you baby. ఈరోజు ఎలా అయినా వాళ్ళిద్దరి మధ్య ఏముందో మనం తెలుసుకోవాలి.
ఎస్, తెలుసుకోవాలి. So it's a double date అనమాట.
డబుల్ డేటా?
అవును.
అలానే అనుకో.
సరే done. Bye cutie pie.
Bye cutie pie.
Thank you Ayush, ఇంత ట్రాఫిక్లో కూడా డ్రాప్ చేసినందుకు.
పర్లేదు, నో ఫార్మాలిటీస్.
Okay bye.
అవును, షూట్ ఎప్పుడు?
చెప్తా నీకు తర్వాత. See you soon.
How soon?
చూద్దాం.
Bye.
Bye.
Aira, I need help.
చెప్పు మధు.
ఈవినింగ్ విష్ణుని కలవడానికి వెళ్తున్నా, నాతో వస్తావా కంపెనీకి?
నేనెందుకు మధు?
నాకు విష్ణుకి గొడవ అయింది. I want you to come with me.
సరే సరే, ఏడవకు, వస్తాను.
Thank you.
అరే మావా, ఒక్క హెల్ప్ రా.
ఏం హెల్ప్ రా?
అంటే అది ఈవినింగ్ మధుని కలవడానికి వెళ్తున్నాను రా.
వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నువ్వు కూడా రావచ్చు కదరా నాకు తోడుగా.
ఏ లే, నేను రాను, ఎప్పుడు చూడు కొట్టుకుంటా అరుచుకుంటా.
ఎహే గొడవ కాదు అంటే అది మధు ప్రెగ్నెంట్ అంట్రా.
మరి? హా? సిగ్గులేదారా సన్నాసి? ఇలాంటి విషయాలు చాలా కేర్ఫుల్గా చేయాలి.
అందుకే మావా నువ్వు కూడా రావచ్చు కదా నాతో పాటు.
సరే వస్తాలే.
Thanks మావా. బేబీ మన ప్లాన్ సక్సెస్. He he he.